ముస్లింల పైన బీజేపీ ప్రభుత్వం దాడులు కొనసాగుతూ ఉంది కాబట్టి అవన్నిటికీ తిప్పికొట్టే విధంగా మనం అంతా ఏకమై మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవడం కోసం మనం అంతా ఐక్యమై పోరాడాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీ వద్దకు రావడం జరిగింది. అదేవిధంగా రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం కాంగ్రెస్ ముందు వరుసలో ఉంటుంది, దాన్ని మీరు సపోర్ట్ చేయవలసిందిగా వేడుకుంటూ, మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చే ముందు మేము 6 హామీలు ఇవ్వడం జరిగింది. ఆ 6 హామీల్లో ప్రధానంగా మొట్టమొదటిగా మేము గెలవగానే మహిళలందరికీ ఉచిత బస్సు ఇస్తామని చెప్పాం. గెలిచిన వెంటనే మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యం కల్పించినాం. ఈ ప్రాంతానికి బస్సు రాకపోతే కూడా ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఇక్కడనే బస్సు ప్రయాణం బస్సును కూడా ప్రారంభించడం జరిగింది. మరుసటి వెంటనే మనందరికీ ఆరోగ్యరీత్యా రూపాయి నుంచి 10 లక్షల రూపాయల లోపు ఎవరికైనా ఏ నిరుపేద రేషన్ కార్డు ఉన్న నిరుపేదలందరికీ ఆరోగ్య సమస్యలు వస్తే రూపాయి నుంచి 10 లక్షల రూపాయల వరకు ఆరోగ్య బీమా కల్పించింది మన కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ఇప్పటికే చూసుకున్నట్టయితే 90% జేఆర్ గ్రామంలో ఉచితంగా కరెంటుని 800 యూనిట్ల వరకు, 200 యూనిట్ల వరకు మన ప్రాంతంలో సుమారుగా 90% ఉచితంగా కరెంటు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇదంతా మీరు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా సన్న బియ్యం మీకు ఇవ్వడం జరిగింది. మరియు ప్రతి కింట ఈ ప్రాంతంలో వరిని పండిస్తాం, వరిని ఎక్కువ పండిస్తాం కాబట్టి ప్రతి వరి పండించిన కింటాకు 500 బోనస్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, మేము ఖచ్చితంగా మా రేవంత్ రెడ్డి గారు ప్రధానంగా హామీ ఇవ్వడం జరిగింది. రైతులందరినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి 2 లక్షల రైతు రుణమాఫీ చేస్తామని చెప్పినాం. 2 లక్షల రుణమాఫీ చేసాం. కొద్ది మందికి ఆధార్ కార్డు లోపం వలన, లేకపోతే టెక్నికల్ ఇష్యూ వలన, లేకపోతే కొద్ది మందికి 2 లక్షల పైచిలుకు ఉంటే వాళ్ళకు తప్ప అందరికీ 2 లక్షల రుణమాఫీ జరిగింది. ఎవరైతే కాని వారు ఉన్నారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా మా పార్టీ ఖచ్చితంగా చర్య తీసుకొని వారికి కూడా రుణమాఫీ చేసే విధంగా ప్రయత్నం చేస్తూ ఉంటాం. అదేవిధంగా ఇంకా మీరు చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్లను కూడా ఇవ్వడం జరిగింది. ఈ దఫాలో మీ గ్రామానికి 30 ఇండ్లు వచ్చినాయి. మళ్ళా ఆగస్టులో మళ్ళా 30 వస్తాయి. కట్టుకునే ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇళ్ళని ఇచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఇంకా కాంగ్రెస్ పార్టీ 2 హామీలు ఇవ్వాల్సి ఉంది. ఎందుకంటే మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే రేషన్ కార్డులు పరిశీలన జరుగుతూ ఉంది. రేషన్ కార్డులు మీకు అందరికీ మంజూరు అయిన తర్వాత వృద్ధులకు 4,000 రూపాయలు ఇస్తా అని చెప్పినాం, మహిళలకు 2500 ఇస్తా అని చెప్పినాం, వికలాంగులకు 6,000 ఇస్తా అని చెప్పినాం. ఈ స్కీమ్ ఆగింది. ఎందుకంటే రేషన్ కార్డు పరిశీలన జరిగిన వెంటనే ఖచ్చితంగా వృద్ధులకు 2,000 ఉన్న పెన్షన్ని 4,000 చేస్తామని చెప్పి గతంలో హామీ ఇచ్చినాం, ఖచ్చితంగా నెరవేరుస్తాం. మహిళలకు కూడా 2500 ఇస్తామని చెప్పినాం, ఖచ్చితంగా నెరవేరుస్తాం. ఈ 2 స్కీములు ఆగినాయి, ఆ స్కీములు ఖచ్చితంగా మీకు నెరవేరుస్తామని చెప్తూ, అదేవిధంగా ఈ ప్రాంతం ఇప్పటికే 10 సంవత్సరాల క్రితం టీఆర్ఎస్ ప్రభుత్వంలో అనేక ఇబ్బందులకు అనేక ఒడిదుడుకులకు జరిగినాయి. ఎందుకంటే ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచిండు, రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి ఈ జయ్యారాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేసుకోవడం కోసం మరోసారి ఇక్కడ గ్రామ సర్పంచ్ని, ఎంపీటీసీని కనుక గెలిపించుకుంటే ఈ జయ్యారం గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకోవడంలో ప్రధాన పాత్ర మేము ఉంటాం. అదేవిధంగా వెంకటేశ్వర్లు గారు కూడా నిత్యం ఈ జయ్యారం కోసం, ఈ జయ్యారం ఏ విధంగా అభివృద్ధి చేసుకోవడం కోసమే నిత్యం ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆయనకు మీ అందరం సహకారం చేస్తూ ఈ జయ్యారాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకోవడం కోసం మీ అందరం ఉండి, ఇప్పటికే మా ఎమ్మెల్యే గారు ఈ మండలంలో ఇప్పటికే 12 సార్లు ఇప్పటికే మీ గ్రామానికే గూడూరుకు వచ్చిన ప్రతిసారి జయ్యారానికి వచ్చి జయ్యారం ఉన్న సమస్యలు తెలుసుకొని పోతా ఉండు. కాబట్టి ఈసారి సర్పంచ్ గెలిపిస్తే మీ అందరి సమస్యలు ఖచ్చితంగా తీరుస్తామని చెప్పిస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.